ఎందుకని మనం మంగళగిరి నియోజకవర్గ నియోజకవర్గంలో jonnasivashankar గారికి ఓటేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓటేసే ముందు మనం అసలు ఇక్కడ ఉన్న పరిస్థితి మనం గమనించాలి. ఇక్కడ ఆల్రెడీ ఓటుకి నోటు పంచడం స్టార్ట్ అయిపోయింది. ycp వాళ్ళు ఒక నాలుగు వేల రూపాయలు ఓటుకి ఇస్తున్నారని, అలాగే మూడు వేల రూపాయలు tdp వాళ్ళు పంచుతున్నారని చెప్పి తెలిసింది. మనకి బాగా తెలిసిన వాళ్ళ ద్వారానే అందింది. మా మా దగ్గరకు కూడా వచ్చారు నాలుగు వేల రూపాయలు పర్ ఓటు అని, కానీ మేము సున్నితంగా తిరస్కరించాం. ఈ లెక్కను చూసుకుంటే ఒక నియోజకవర్గంలో దాదాపుగా ఒక లక్ష మందికి ఇచ్చారనుకోండి, ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపుగా నలభై కోట్ల ఒకళ్ళు, ముప్పై కోట్ల ఒకళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఈ రకంగా నూట డెబ్బై ఐదు స్థానాలకి దాదాపుగా ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్ల దాకా, ఏడు వేల కోట్లు, ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది. మరి వీళ్ళు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి రావడం అనేది అది యాక్చువల్గా నాయకుడి యొక్క లక్షణం. ప్రజాసేవ చేస్తానని వచ్చేవాడు మరి ఓటుకు నోటు ఎందుకని పంచుతున్నాడు? ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సో ఇక్కడ ఏంటంటే ఈ రెండు ప్రభుత్వాల కింద పోలరైజ్ అయిపోయింది మొత్తం. వైఎస్ఆర్సీపీ ఇంతకుముందు లేదు, కానీ టోటల్ congress పార్టీని వైఎస్ఆర్సీపీ హైజాక్ చేసిందని చెప్పి అనుకోవాలి. రెసిడ్యువల్ congress పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అస్తిత్వం కోసం పోరాడుతున్నారు, కమ్యూనిస్టులతో కలిసి పోరాడుతున్నారు వాళ్ళు. సో ఈ రోజున tdp చూస్తే వాళ్ళు కూడా దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పాతుకుపోయి ఉన్నారు. మరి ఈ రోజున ఓటుకి ప్రతి ఓటర్కి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకునే స్థాయికి ఇది ఎదిగిందంటే మరి రేపొద్దున మీకు ఏడు వేల కోట్లని మరి ఎన్ని రేట్లు వాళ్ళు సంపాదించాలా? దీన్ని వ్యాపారం చేసేసారు కదా యాక్చువల్గా, ఎన్ని రేట్లు సంపాదించాలి వీళ్ళు? సో మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి ప్రిపేర్ అవ్వాలి, ఓడిపోతే వాళ్ళు నిలబడటానికి వాళ్ళ క్యాడర్ని అంతా మెయింటైన్ చేయాలి, గెలిచిన వాళ్ళకి కూడా అదే రకమైన ఖర్చు ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే మన యొక్క ట్యాక్స్ మనీని రకరకాల మార్గాల ద్వారా వాళ్ళ ఖజానాకి, పర్సనల్ ఖజానాలకి తరలించుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఈ పార్టీలకి ఓట్లు వేయటం ద్వారా ఏం సాధించబోతున్నాం, ఇది మనం ప్రతి ఒక్కడు ఆలోచించాలి, ప్రతి కామన్ మ్యాన్ ఆలోచించాల్సిన విషయం ఇది. మరి jonnasivashankar గారు ఏంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన యాక్చువల్గా ఇక్కడ మన ఉండవల్లిలో మూడు సార్లు ట్రిపుల్ హ్యాట్రిక్ కొట్టారు ఆయన ప్రెసిడెంట్గా. ఆయన నాకు తెలిసి మేము స్కూల్లో చదువుకునే టైం నుంచి కూడా ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో, అదే కమ్యూనిస్ట్ పార్టీలో cpmలోనే నిలకడగా ఆయన ప్రజాసేవ చేస్తూనే ఉన్నారు. మరి వీళ్ళు ఏదైనా సరే కమ్యూనిస్టులతో ఏంటంటే ఒక ప్రయోజనం ఏంటంటే కనీసం మీ ఇంటి పక్కన ఏదన్నా చిన్న గొడవ జరిగినా సరే వాళ్ళు అందుబాటులో ఉంటారు. వాళ్ళ ఇద్దరికీ ఎమికబుల్గా సర్దుబాటు చేసి ఆ టాక్సిసిటీని తగ్గించడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉండడం మనం చూసాం. అనేక విధాలుగా కమ్యూనిస్టుల దగ్గర నుంచి మనం ప్రతి ఒక్క పౌరుడు కూడా మనం వాళ్ళ సేవలని ఎటువంటి ప్రతిఫలం ఇవ్వకుండా కూడా ఆశించకుండా వాళ్ళు చేస్తారు. మనం కూడా మనం వాళ్ళకి ఏమి చేయట్లేదు. కాబట్టి this is the time that మనం యాక్చువల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఈ రోజున ఇక్కడ ఈ ఏరియాలో మీరు చూస్తే దాదాపుగా ఇరవై నాలుగు వేల ఇళ్ళు అనుకుంటా. కేవలం కమ్యూనిస్ట్ పార్టీల ద్వారా మనకి పోరంబోకు స్థలాల్లో కానీ, అటవీ భూముల్లో కానీ, రైల్వే భూముల్లో కానీ ఎక్కడైతే పోరంబోకు ఉందో అక్కడ ఎక్కడైతే నిరుపయోగంగా ఉన్న భూముల్ని పేద ప్రజలకు పంచడంలో వీళ్ళు చాలా సహాయం చేశారు. మొదటి నుంచి వీళ్ళందరినీ తీసుకెళ్ళడం, మనల్ని ప్రోత్సహించడం, అక్కడ ఇల్లు వేసుకున్నట్టు చేయడం, గవర్నమెంట్లకి సర్ది చెప్పడం, ఈ రకంగా చేసుకుంటూ వస్తున్నారు. ఈ రకం చూస్తే మనకి మంగళగిరి ఏరియాలో చాలా ఇళ్ళు ఇప్పటికీ రిజిస్ట్రేషన్ కాకుండా పట్టాలు లేకుండా ఉన్నాయి. మరి వీటన్నిటినీ కూడా పట్టాలు ఇప్పించగలిగినప్పుడు మాత్రమే ఎకనామిక్లో ఇంక్లూజన్ జర ఎకనామిక్ ఇంక్లూజన్ జరుగుతుందన్నమాట. ఎందుకంటే దాంట్లో రెండు జనరేషన్స్ తరబడి కట్టుకునే ఇళ్ళు ఉన్నాయి. రెండు జనరేషన్స్ కష్ట ఫలితం ఒక ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. మరి ఆ ఇంటికి ఈ రోజున రిజిస్ట్రేషన్ లేనప్పుడు, పట్టా లేనప్పుడు ఏం జరుగుతుందంటే దానికి కనీసం బ్యాంక్ లోన్ రాదు. సో బ్యాంక్ లోన్ రానప్పుడు అది డెట్ క్యాపిటల్ అయిపోతూ ఉంది. సో నీ శ్రమ అంతా కూడా అక్కడ లాక్ అయిపోతూ ఉంది. దాన్ని అమ్ముకోవడమో లేదంటే నీకు ఏమైనా అవసరాలు కావాల్సి వచ్చినప్పుడు మనం ఏ కాల్ మనీ వాళ్ళనో వడ్డీ వ్యాపారస్తులు వెనకాల పడటం, ఇంకా ఇంకా చితికిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయంలో స్పష్టంగా ఎవరైతే ఈ పట్టాల గురించి పోరాడారో వాళ్ళ చరిత్ర ఏంటి, ఎవరైతే ఇళ్ళు ఇప్పించారో ఇలాగా పట్టాల కోసం పోరాడి విజయం సాధించింది ఎవరా అంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళే కనపడుతున్నారు. ఇంతకుముందు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారి టైంలో కూడా కొన్ని ఏరియాస్లో దాదాపుగా పదేళ్ళు పైగా ఆయన ఎమ్మెల్యేగా ఉండటం చేత ఆయన శాసనసభలో పోరాడి కొన్ని ఏరియాస్లో మనకి పట్టాలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా jonnasivashankar గారిని కనుక మనం పంపించగలిగితే ఆయన కూడా ఈ విషయమై మన గురించి పోరాడి మనందరికీ పట్టాలు ఇప్పించడానికి అవకాశం ఉంది. ఇక మీరు అనొచ్చు, లోకేష్ గారు మరి చంద్రబాబు నాయుడు గారి స్వయానా కొడుకు కదా, ఆయనే ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా అని చెప్పి. ఇక్కడ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కొడుకు కరెక్టే, ఆయన tdp పార్టీలో కూడా అత్యంత కీలకమైన వ్యక్తి వ్యక్తి. ఈ రోజున ఎలక్షన్ అయిపోయిన తర్వాత ycp గెలిచిందనుకోండి, సో ఆయన ఎటువంటి ఉద్యమం చేపట్టినా సరే ycp వాళ్ళు దాన్ని తొక్కేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం కాబట్టి. కాబట్టి ఆ రకంగా ఆయన పోరాటం చేసినా ఉపయోగం లేదు. ఈ పట్టాల విషయంలో స్పెషల్గా చెప్పాలంటే స్థానిక సమస్యల మీద క్రితంసారి ఆయన ఎందుకు ఓడిపోయాడు మనం చూసుకోవాలా.
లోకేష్ గారు. మరి వాళ్ళు అధికారంలో ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. కానీ ఆయన కనీసం ఈ స్థానిక సమస్యలు ఏది కూడా ఇక్కడ పట్టించుకోలేదు. ఇక్కడ అన్నీ కూడా సమస్యలన్నీ జటిలం అయిపోయినాయి. సో వీళ్ళు వీళ్ళు సాల్వ్ చేసింది ఏం లేదు, కొత్త సమస్యలు తీసుకొచ్చి పెట్టారన్నమాట తెలుగుదేశం ప్రభుత్వంలో. స్పెషల్గా మన సీతానగరం ఏరియాలో పుష్కరాలు అని చెప్పి దాదాపుగా ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఆ కొండ మీద, మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొండ మీద ఇళ్ళు వేసుకుని ఉంటే వాళ్ళందరినీ పీకి పారేసి నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇళ్ళని కూలగొట్టేసి అక్కడ పార్క్ కట్టారు. సో వీళ్ళందరినీ కూడా ఏదో ఒక చిన్న గవర్నమెంట్ స్థలం ఉంటే దాంట్లోకి నాలుగు మరుగుదొడ్లు కట్టించేసి వాళ్ళ కనీసం ఇల్లు కానీ ఏమి ఇవ్వకుండా అక్కడ తరలించేశారు. ఇదే tdp ప్రభుత్వం చేసింది. మరి tdp ప్రభుత్వం అక్కడ ఎంత చేసింది, నెక్స్ట్ వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళకి ఏమైనా పట్టాలు ఇప్పించిందంటే అది లేదు. పోనీ ఆ పార్కునన్నా శుభ్రంగా చూసిందా, ప్రజల ధనంతో ఏర్పాటు చేసిన పార్కునంటే అది కూడా లేదు, అది కూడా పాడు పెట్టేశారు. సో ఈ రకంగా ఏంటంటే tdp చేసిన పని ycp చేయదు, ycp చేసిన పని tdp చేయదు. నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే సపోజ్ లోకేష్ గారు గెలిచారనుకోండి, ఆయన మీద మొత్తం పార్టీ బరువు బాధ్యతలను ఉంటాయి. ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన కూడా ఈ ఏరియాకి చేసేది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర చూస్తే మనం ఎక్కడైతే కుప్పం నియోజకవర్గంలో వాళ్ళ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు గెలిచినా సరే ఈ రోజుకి కుప్పం ప్రజలు సంతోషంగా లేరు, వాళ్ళు ycp కి వేసి వెళ్తున్నారు. సో ఈ రకంగా జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు స్థానిక సమస్యల మీద పోరాడేవాళ్ళు మనకు కావాలి, కానీ స్థానిక ఎవరో వాళ్ళ హోదాలను చూసి మనం వాళ్ళని సపోర్ట్ చేస్తే మనకు వనుగూరే ప్రయోజనం ఏమి ఉండదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ రోజున ఉన్న ముగ్గురు క్యాండిడేట్స్లో, లోకల్గా ఉన్న ముగ్గురు క్యాండిడేట్స్లో లోకేష్ గారి తర్వాత ఉన్నది మురుగుడు హనుమంతరావు గారి కోడలు. ఆవిడ పేరు కూడా మనందరికీ సరిగ్గా నోట్లో తిరగదనమాట, గుర్తుపెట్టుకొని చెప్పాల్సిన విషయం అది. ఎందుకంటే ఆవిడ ఆడకూతురు, ఆవిడ ఎక్కడో మంగళగిరిలో ఉంటారు. సో నగర ఊరు శివారు గ్రామాలైన మన ఉండవల్లికి కానీ మన సీతానగరం ప్లేసులకి రావడం అనేది జరిగే విషయం కాదు అది. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఒక ఆటోక్రాటిక్ పార్టీస్. ఇవన్నీ కేవలం tdp అయినా సరే ycp అయినా వాళ్ళ అధినేత చెప్పినట్టు జరుగుతాయి, కానీ వాళ్ళ అధినేత ఏదైనా కేటాయిస్తే పనులు జరుగుతాయి. ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎటువంటి పవర్స్ ఉండవు. మనం చూస్తున్నాం, ఏదైనా అధినేత తలుచుకోవాలి, అధినేత ఏదైతే తలుచుకుంటాడో అదే ఇక్కడ జరుగుతుంది. అధినేతను తలుచుకునేట్టు చేయటం అనేది వీళ్ళ వల్ల సాధ్యం అవుద్దా కాదా అనేది మనకి చూసుకోవాలి. ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని చూస్తే ఆయన tdp ప్రభుత్వం ఉన్న హయాంలో అనేక సార్లు ఈ గ్రామాల్లో కనపడేవాళ్ళు ఆయన. కానీ ఈ రోజున ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ycp పార్టీ, ఆయనే మొన్న వచ్చి వాపోయారు, ఆయనకు సరిగ్గా నిధులు కేటాయించలేదని సొంత డబ్బులతో ఆయన పనులు చేయించాల్సి వచ్చిందని. సో ఇటువంటి పరిస్థితి రాకూడదంటే అంతరంగిక ప్రజాస్వామ్యం ఉన్న cpm పార్టీని మాత్రమే మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే jonnasivashankar గారు ఎప్పుడైనా సరే మనకి అందుబాటులో ఉండే వ్యక్తి.
అక్కడ వెంకటరెడ్డి గారు కానీ, jonnasivashankar గారు కానీ, ఇంకా అనేక మంది కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు మనం ఎప్పుడు నిరంతరం మనం ప్రజల్లో చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఆయన్ని ఎన్నుకుంటే బాగుంటుంది. ఇక ఒక కాపు సోదరుడిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ రోజున pawankalyan గారి వెనకాల ఎవరున్నారు? బేసికల్గా ఎవరున్నారు? ఒక కాపు ముఖ్యమంత్రి కావాలనుకునే కాపులు ఉన్నారు, tdp అంటే గిట్టని వాళ్ళు ఉన్నారు, ycp అంటే గిట్టని వాళ్ళు ఉన్నారు, కొంతమంది న్యూట్రల్ ఓటర్లు ఉన్నారు. ఇది pawankalyan గారి పరిస్థితి ఈ రోజున. pawankalyan గారికి కనీసం ఒక అరవై డెబ్బై సీట్లు కనుక ఇచ్చి ఉంటే ఒక కాపు ముఖ్యమంత్రి అవుతాడనే గ్యారంటీ ఉండేది. కానీ ఈ రోజున ఆ స్థితి కనబట్టలేదు. pawankalyan గారు ఎంతో ఎంతో తగ్గి తగ్గి తన దాన్ని తగ్గించుకొని ఇరవై ఒక్క సీట్లుగా ఆయన పరిమితమయ్యారు. ఆయన ఎక్కడైతే నించున్నారో అక్కడ గెలవాలని చెప్పి మనందరం కోరుకుందాం. ఆ విషయంలో ఎటువంటి ఒక కాపు సోదరుడిగా ఎటువంటి ఇదేమీ లేదు, ప్రాబ్లం ఏం లేదు. నాకైతే పిఠాపురంలో ఆయన గెలవాలి, ఆయన నిలబెట్టిన ఇరవై ఒక్క మంది కూడా గెలవాలి, అలాగే ఆయనతో పాటు వాళ్ళతో పాటు ఉన్న బీజేపీ వాళ్ళు గెలవాలని చెప్పి నేను కోరుకుంటాను. ముప్పై ఒక్క మంది వాళ్ళు వచ్చి ఏ రోజునైతే tdp పార్టీకి డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సీట్లకి మించకుండా కనుక వచ్చినప్పుడు మాత్రమే నిజమైన పవర్ అనేది పవన్ కళ్యాణ్కి వస్తుంది. అప్పుడు దాకా పవర్ రాదు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు నూట నలభై ఐదు సీట్లు tdp కి కనుక నూట పది సీట్లు కనుక ఇచ్చారంటే వీళ్ళందరూ నెక్స్ట్ టైంకి pawankalyan అనే పార్టీ ఉంటుందో ఉండదో గ్యారంటీ లేదు. ఎందుకంటే అటువంటి రాజకీయ రాజకీయం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇక్కడ ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వస్తే ఈ రకంగా ఉంటేనే మీరు అనుకున్నట్టు pawankalyan దినదినాభివృద్ధి చెందుతాడు, ముందుకెళ్తాడు. కాకపోతే ఇక్కడ పర్టికులర్గా మంగళగిరి నియోజకవర్గంలో ఏంటంటే స్థానికంగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నిజంగా ప్రజల్లో ఉంటారో వాళ్ళకు ఓట్లు వేయడం ద్వారా, మీరు ఓట్లు వేయడం ద్వారానే మనకు సమస్యలు తీరుతాయి. ఎందుకంటే మన తరపున చాలా సమస్యలు ఉన్నాయి, ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి మురుగు కాలువ వెళ్ళిపోయి కాలువలో కలుస్తుంది, మెయిన్ బకింగ్హామ్ కెనాల్లో కలుస్తుంది. దానికి ఎస్టీపీ ప్లాంట్లు లేవు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయింది. మరి ఈ గ్రామం అంతా కూడా హైలీ ట్యాక్స్ పేయింగ్ గ్రామాలు ఇవన్నీ. సో ఎప్పుడు కూడా మంచి అగ్రికల్చర్ ఉన్న గ్రామాలు ఇవన్నీ. మరి వీటిని ఎంత ఎంత రెవెన్యూ ఉన్నా సరే వీటికి సరైన నిధులు కేటాయించకపోవడం అనేది దురదృష్టకరం. ఇలాంటి విషయాల మీద స్థానికంగా స్థానిక సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళని ఎన్నుకున్నప్పుడు మాత్రమే మనకి మంచి జరుగుతుంది. సో అదేనమాట. ఇప్పుడు pawankalyan గారు వస్తారా అంటే ఎలా రావాలి ఆయన? కాబట్టి ఇక్కడ ఈ మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే కాపులందరూ ఉన్నారో వాళ్ళు pawankalyan గారికి ఇరవై ఒక్క సీట్లు మాత్రమే కేటాయించడం పట్ల నిరాశ చెందున్నారో వాళ్ళందరూ వెళ్ళి ycp కి మీరు సీట్లు ఓట్లు వేయొద్దని చెప్పి ఆ ఓట్లు మీరు మన కమ్యూనిస్ట్ పార్టీ మొదట, కాపు కులస్తుడు తర్వాత. ఎవరు మన jonnasivashankar గారు, ఆయన కాపు కులస్తుడే కాబట్టి ఆయన కేసు చూడమని చెప్పి నేను కోరుకుంటున్నాను పర్సనల్గా. సో అలాగే మీకు tdp అంటే వ్యతిరేకత ఉన్న వాళ్ళు వెళ్ళి ycp కి వేయాల్సిన పని లేదు ఈ రోజున. ఎందుకంటే pawankalyan గారు janasena పార్టీ ఇక్కడ పోటీ చేయట్లేదు కాబట్టి మీరు jonnasivashankar గారి కేసు చూడండి. సో అలాగే కమ్యూనిస్ట్ పార్టీలకి ఇది అడ్డా యాక్చువల్గా. ఎవరైతే ఇంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలు వెనకాల అండగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని కులాల వాళ్ళు కాపు కులస్తులతో పాటు మన jonnasivashankar గారు కనుక ఓట్లేస్తే అది చాలా మంచి జరుగుతుంది మన నియోజకవర్గానికి. సో ఇది రాచరికమేం కాదు. చంద్రబాబు నాయుడు గారు రాజు, ఆయన కొడుకు యువరాజు అనుకోవడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు యువరాజు, వాళ్ళ ఫాదరు రాజశేఖర రెడ్డి గారు రాజు అనడానికి వారసత్వం రావాలని గ్యారంటీ ఏం లేదు ఇక్కడ, అటువంటిది ఏం లేదు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మనకు నచ్చిన వాళ్ళని మనం ఎన్నుకోవచ్చు. సో ఎవరైతే నిజాయితీగా మనలో ఉంటారో, పనిచేస్తుంటారో వాళ్ళని ఎన్నుకోవడం అనేది వివేకం. కేవలం మనం ఊరికే ఓటుకి నోటు చూసి మనం కనుక మనం కనుక మనం జారామంటే, ఓటు జారామంటే మళ్ళీ ఐదేళ్ల పాటు మనల్ని ఎవరు పట్టించుకోరు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, ఇష్టమైతే తీసుకోండి, లేదంటే తిరస్కరించండి. స్థానిక సమస్యల గురించి మీరు మాట్లాడండి. ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నా సరే jonnasivashankar గారికి ఓటేయండి.